హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అచ్చం స్ట్రీట్ స్టైల్లో దొరికే స్వీట్ షాప్లో దొరికే Karachi halwa ఎలా చేసుకోవాలో ఇంట్లోనే మీకు అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. అచ్చం మనకి బయట దొరికే స్వీట్ షాప్లో దొరికే స్టైల్లోనే టేస్ట్ అండ్ స్ట్రక్చర్ కూడా అలాగే ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు ఉంటుందండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? Karachi halwa కోసం నేను ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. ఈ కార్న్ఫ్లోర్లో ఒక కప్పు తీసుకున్న కార్న్ఫ్లోర్కి ఒక కప్పు, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా విస్కర్తో కలిపితే మనకి ఉండలు అనేది ఎక్కువగా కట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కలిపి పక్కన పెట్టేసుకోండి. అలాగే నేను ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ మెజర్ చేశానో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పుతో వాటర్ తీసుకొని దాన్ని కొంచెం మెల్ట్ అయితే సరిపోతుందండి షుగరు. అలా షుగర్ని మెల్ట్ చేసుకున్న తర్వాత పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరిగించుకున్న షుగర్ సిరప్లోకి మనం ముందుగా కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఈ షుగర్ సిరప్లో పోసుకోవాలి. పోసుకొని ఇలా విస్కర్తో కొంతసేపు ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఆ తర్వాత ఒక చెక్క గరిటె కానీ ఏదైనా అట్లకాడతోటి ఉండలు కట్టకుండా అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూ మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, అప్పుడే మనకి halwa స్ట్రక్చర్ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు దీన్ని అడుగంటకుండా తిప్పుతూనే తిప్పుతూనే ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత బాదం, జీడిపప్పు, పిస్తా ఇలాంటివి ఏమున్నా డ్రై ఫ్రూట్స్ని క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మిక్స్ చేసుకోవాలి. వీటితో పాటు స్మెల్ కోసం ఒక 2 లేదా 3 ఎలాచీలను కూడా దంచి వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ ఈ halwa కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం కలర్ కోసం ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకుంటే కుంకుమ పువ్వు కూడా యూస్ చేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే 2 లేదా 3 స్పూన్లు నెయ్యిని వేసుకోండి. స్వీట్ అంటేనే మనకి నెయ్యి కదా, నెయ్యి ఒక 2-3 స్పూన్లన్నా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది స్వీటు. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా ఇందులో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ప్యాన్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు వేరొక బౌల్ కానీ ప్లాస్టిక్ కానీ ఏమైనా తీసుకొని దానికి అడుగున ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని ట్యాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి ఒక 10-15 నిమిషాలు. అంతేనండి, చల్లారితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకోవడానికి రివర్స్లో పెట్టి ఒక 2 టైమ్స్ ట్యాప్ చేశారంటే చూసారు కదా ఎంత సింపుల్గా ఊడొచ్చేసిందో. చాలా చాలా బాగుంటుందండి. ఎంత వంట రాని వాళ్ళు సైతం ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు.
చూసారు కదా, సేమ్ టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ ఏమాత్రం తీసిపోదు. స్వీట్ షాప్లో దొరికే Karachi halwa లాగానే సేమ్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. తప్పకుండా బర్త్డే పార్టీస్ కానీ ఏమన్నా అకేషన్స్ ఉన్నా పండగలకైనా ఏదైనా తినాలనిపిస్తే వితిన్ మినిట్స్లో ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్ కూడా. ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు, ఎవరైనా చేసేసుకోవచ్చు. అంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వీటి మీద మరి ఒకసారి వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ని ఇలా గార్నిష్ చేసి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో Karachi halwa తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఏదైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు వెంటనే చేసేసే రెసిపీ అండి. ఎంత మాత్రం ఆలోచించకుండా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ స్వీటు అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నాం కదా, చాలా హెల్దీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ స్వీటు మనకి బయట ఉంటే ఒక 2-3 డేస్ వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వీక్ లేదా ఒక 10 డేస్ వరకు ఉంటుందండి. అలాగే మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి కూడా మీరు క్వాంటిటీని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు స్వీట్ అనేది అందరికీ సరిపోను పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.